Hello all. So ఈరోజు నేను చాలా ఇంపార్టెంట్ టాపిక్ని మాట్లాడాలనుకుంటున్నాను. బట్ ఇంపార్టెంట్ టాపిక్, బట్ ఎందుకు నేను రెడీ అవ్వలేదు అంటే, సో చాలా రీజన్స్ ఉన్నాయి దానికి. ఎంతసేపు రెడీ అవ్వడం, ఒక ఫైవ్ మినిట్సే కదా అని అనుకోవచ్చు. సీ, నేను రెడీ అయిన రెడీ రెడీ అయ్యి ట్రైపాడ్ సెట్ చేసుకొని, లైటింగ్ సెట్ చేసుకొని, మైక్ సెట్ చేసుకొని, అన్ని చేసుకునే లోపు ఆద్య లెగుస్తుంది. సో లేదా ఏదో ఒక డిస్టర్బెన్స్ రావడము, కాల్స్ రావడము, ఏదో ఒకటి అవుతుంది అనమాట. అందుకే ఓకే ఉన్న పలంగా రికార్డ్ చేసేద్దాము అని చెప్పేసి రికార్డ్ చేస్తున్నాను. లాస్ట్ టైం నేను రికార్డ్ చేద్దామని శారీ కట్టుకొని అన్ని రెడీ అయ్యేలోపు టాపిక్ మర్చిపోయినా, అసలు ఏం చెప్పాలనుకున్నది మర్చిపోయినాను అనమాట. ఈ మధ్య మతిమరుపు అన్నది అంత ఎక్కువగా వస్తుంది. అందుకే నేను డైరీ మెయింటైన్ చేస్తున్నా. చాలా మంది అనుకుంటున్నారు అంటే నాకు చాలా గుడ్ హ్యాబిట్ ఉందేమో డైరీ మెయింటైన్ చేయడానికి అని. కాదు కాదు, ఆ, ఈ- ఈ మధ్య నాకు గుర్తున్నవి గుర్తుండట్లేదు, గుర్తుండాల్సినవి గుర్తుండట్లేదు కాబట్టి రాసి పెట్టుకుంటున్నా. సో that okay ఫ్యూచర్లో ఎప్పుడైనా దాన్ని చదివినప్పుడు ఏదో ఒకటి చెప్పేయచ్చు అని చెప్పి. అండ్ ఇంకొకటి, వీడియోస్లో మాట్లాడేటప్పుడు ఏమైనా నేను సడన్గా వర్క్ చేసుకునేటప్పుడు, ఇంకేదో చేసుకునేటప్పుడు సడన్గా ఒక మంచి పాయింట్ గుర్తొస్తుంది అనమాట. ఈ ఇన్ఫర్మేషన్ నేను వీడియోలో షేర్ చేసుకోవాలి అని. ఆల్ ఆఫ్ the sudden ఏమైతుందంటే, ఆ వీడియో తీసేటప్పుడు ఆ పర్టికులర్ వీడియో, అరే ఆ రోజు ఏదో పాయింట్ ఆలోచించి ఉండిందని ఆ పాయింట్ మర్చిపోయినాను అనిపిస్తుంది. అలా అయిపోతుంది అనమాట. ఎందుకు ఇంత అవుతుందో నాకు అర్థం అవ్వట్లేదు. అంటే వర్క్ ప్రెషర్ వల్ల, మరి ఇంట్లో వర్క్స్, బేబీని చూసుకొని అన్నీ చూసుకోవడం వల్ల ఫ్రీక్వెంట్గా మర్చిపోతున్నానేమో. అందుకే నేను డైరీ మెయింటైన్ చేస్తున్నాను. ఎందుకంటే ఏదైనా మర్చిపోయిన పాయింట్ సడన్గా గుర్తుపెట్టుకొని రాసుకోవచ్చు అని చెప్పి. ఇందాక నేను అంట్లు కడిగేటప్పుడు కూడా నాకు పాయింట్స్ అన్ని గుర్తొస్తున్నాయి అనమాట. అరే ఈ వీడియో చెయ్యాలి, ఈ పాయింట్స్ అన్ని మాట్లాడాలి మనము అని చెప్పేసి. అంటే రీసెంట్గా నేను Follow అవుతున్న పాయింట్స్, అంటే నేను ఈ త్రీ ఫోర్ ఇయర్స్లో తెలుసుకున్న థింగ్స్, అండ్ నేను ప్రెగ్నెంట్లో ఉన్నప్పుడు చాలా విషయాలు బుక్స్లో తెలుసుకున్న థింగ్స్ అన్ని కూడా నాకు అన్ని గుర్తొస్తా ఉన్నాయన్నమాట. ఇప్పుడు కూడా నేను వీడియో చేసేటప్పుడు ఎక్కడైనా మర్చిపోతానేమో అని జస్ట్ అలా కీవర్డ్స్గా అన్ని రాసి పెట్టుకున్నాను. నవ్వుతారు ఎవరైనా చూస్తే, ఇంత మతి మరుపు అని. వాళ్ళు ఏం చేద్దాం, అసలు ఇలా ఉంది నా సిచ్యుయేషన్లో. చాలా మంది కూడా ఉండింటారు, కానీ ఏం చేద్దాం. ఓకే, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఈ రోజు నేను వీడియోలో ఏం మాట్లాడాలి అనుకుంటున్నాను అంటే vaginal health గురించి, అండ్ యాజ్ వెల్ యాజ్ ఒక అమ్మాయిలు ఎలాంటి ఇన్నర్వేర్స్ వేసుకోవాలి ఏంటి అన్నదైతే నేను మాట్లాడతాను. ఎస్, ఇది చాలా వియర్డ్గా ఉన్నా చాలా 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 ఇంపార్టెంట్ టాపిక్ ఇది అని నా నా ఫీలింగ్. Because ఈ వీడియో ఎవరైనా అబ్బాయిలు చూస్తుంటే ప్లీజ్ సారీ, స్కిప్ చేసేసేయండి. ఈ వీడియో మీకు అంత రిక్వైర్మెంట్ అయి ఉండదు. బట్ స్టిల్ నేను షేర్ చేసుకుంటున్నాను. Because most of the నా వీడియోస్ అన్ని కూడా నైంటీ ఎయిట్ పర్సెంట్ మదర్సే చూస్తున్నారనమాట. Because నాకు ఇక్కడ బయట స్టూడియోలో నేను చెక్ చేసుకోవచ్చు ఎ- ఎవరు ఏ ఏజ్ వాళ్ళు ఎక్కువగా చూస్తున్నారు అని. Most eighteen to thirty years, thirty two years వాళ్ళు ఎక్కువగా చూస్తున్నారు నా వీడియోస్. మోస్ట్లీ ఫీమేలే ఎక్కువగా చూస్తున్నారు అనమాట. Female percentage is ninety two and male percentage is eight percent అనమాట నా వీడియోస్ చూసేది. సో అందుకని this is very important, చాలా మంది లేడీస్ చూస్తూ ఉంటారు కదా నా వీడియో అని చెప్పేసి షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. సో ఫస్ట్ థింగ్ ఏంటి అంటే, చాలా మంది అమ్మాయిలకి ఈ మధ్య అవేర్నెస్ తక్కువ అయిపోతుంది. అంటే మీకు ఫర్దర్ ఎగ్జ్ ఎగ్జాంపుల్స్ కూడా చెప్తాను, నేను ఎందుకు ఈ వీడియో చేయాల్సి వచ్చింది అని చెప్పేసి. ఈ వీడియో ఎంత లెంత్ వెళ్తుందో నాకైతే తెలీదు, because నా మైండ్లో ఉన్నవన్నీ నేను చెప్పేస్తాను. ఫస్ట్ థింగ్ vaginal health గురించి అయితే నేను మాట్లాడతాను. సో అమ్మాయిలకి చాలా మంది ప్రెసెంట్ ఉన్న సిచ్యుయేషన్ are present ఉన్న ట్రెండ్ ప్రకారము, లేదంటే ప్రెసెంట్ ఉన్న సిచ్యుయేషన్ are climate ప్రకారము తెలియదు, కానీ చాలా మంది అమ్మాయిలకి చాలా health ఇష్యూస్ అయితే వస్తున్నాయి అనమాట. అది vaginal infection కానివ్వచ్చు, పీసీఓడి కావచ్చు, పీసీఓఎస్ కావచ్చు, థైరాయిడ్ కావచ్చు, ఏదైనా కానివ్వండి. అంటే ఒక ఫైవ్ సిక్స్ అమ్మాయిల్ని తీసుకున్నాము అంటే అందులో ఖచ్చితంగా ఇద్దరికో ముగ్గురుకో ఖచ్చితంగా ఏదో ఒక ప్రాబ్లం ఉండే ఉంటుంది ఇప్పుడున్న ప్రజెంట్ సిచ్యువేషన్లో. But lack of awareness, lack of care care లేకపోవడమో తెలియదు కానీ బట్ ఏదో ఒక రీజన్తో అయితే ఉంటుందన్నమాట. అది రావడం తప్పు కాదు, బట్ మనంతకు మనం కూడా కొన్ని లైఫ్ స్టైల్ చేంజెస్ కూడా చేసుకోవాలి అది వచ్చినప్పుడు. సో రీసెంట్గా నేను ఒక ఎగ్జాంపుల్ అయితే చెప్తాను. రీసెంట్గా మా ఫ్రెండ్ కూడా ఏమంటారు, she is not even married, నేను పేరైతే తీసుకోదలుచుకోలేదు, తనకి ఇంకా మ్యారేజ్ అవ్వలేదు. బట్ తనకి పీరియడ్స్కి ముందు, ఎవరికైనా సరే పీరియడ్స్కి ముందు అమ్మాయిలకి బ్రెస్ట్ అన్నది కొంచెం టైట్నెస్ అన్నది అనిపిస్తూ ఉంటుంది అనమాట. ఈవెన్ తనకి అలాగే అనిపించిందంట. బట్ ఓకే, తను పీరియడ్స్ ముందు అలా వస్తుంది కదా, మైట్ బి ఆ రీజన్ వల్ల అనుకుంది. పీరియడ్స్ అయిపోయిన తర్వాత పెయిన్ అన్నది స్టార్ట్ స్టార్ట్ అయ్యింది. నాకు కాల్ చేసింది అనమాట. అంటే జనరల్గా ఇప్పుడు మన ఫ్రెండ్ సర్కిల్లో ఎవరికైతే ఇలాంటి ఇన్ఫర్మేషన్ తెలిసి ఉంటుందో వాళ్ళకి కాల్ చేసి సజెషన్స్ అడుగుతారు కదా. అలా కాల్ చేస్తే నేనే చెప్పాను, జస్ట్ ఒక్కసారి గైనకాలజిస్ట్ని కన్సల్ట్ అవ్వు, ప్రాబ్లం అనేది తెలుస్తుంది కదా, because మనం ఏది ప్రెడిక్ట్ చేయలేం ప్రజెంట్ ఉన్న జనరేషన్లో. బట్ తర్వాత తను గైనకాలజిస్ట్ దగ్గర కన్సల్ట్ అయిపోయింది. తన తర్వాత గైనకాలజిస్ట్ దగ్గర కన్సల్ట్ అయితే టాబ్లెట్స్ ఇచ్చారు. టాబ్లెట్స్ ఇచ్చిన తర్వాత ఒక త్రీ ఫోర్ డేస్ వేసుకుంది. వేసుకున్న తర్వాత ఏమైంది అంటే తను స్నానం చేసేటప్పుడు తనకి జస్ట్ ఒక లంప్ లాగా కనిపిస్తుంది అనమాట. మనకి టచ్ చేసుకుంటే లంప్ లాగా కనిపిస్తుంది. మళ్ళీ నాకు కాల్ చేసింది, ఇలా లంప్ లాగా కనిపిస్తుంది అంటే I was like shock. అరే వద్దు, దీన్ని నెగ్లెక్ట్ చేయొద్దు, నేను ఇమీడియట్ గా హాస్పిటల్కి వెళ్ళిపో అని చెప్పేసి నేను చెప్పాను. తను హాస్పిటల్కి వెళ్ళి చెక్ చేయించుకుంటే అదేంటి అంటే ఇన్ఫెక్షన్ ఫామ్ అయిందంట బ్రెస్ట్ లో. ఇలా సి మళ్ళీ తనకి ఆపరేషన్, చిన్న సైజ్ సర్జరీ, చిన్న సర్జరీ చేసి ఆ లంప్ని అయితే తీసేశారు. సో ఇలాంటివి చాలా, ఇది జస్ట్ వన్ ప్రాబ్లం నేను చెప్పాను రీసెంట్ గా నాకు తెలిసిన ప్రాబ్లం. ఇలాంటివి చాలా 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 ప్రాబ్లమ్స్ జరుగుతున్నాయి అమ్మాయిలకి. ఎందుకు అంటే see first reason tight clothing. చాలా టైట్ క్లోత్స్ వేసుకొని సి ప్రజెంట్ ఉన్న ట్రెండ్ ప్రకారం వేసుకోవడం తప్పు కాదు, బట్ లాంగ్ టర్మ్లో లాంగ్ రన్లో మనం వేసుకున్నాము అంటే చాలా health ఇష్యూస్ని అయితే ఫేస్ చేయాల్సి వస్తుంది. ఫస్ట్ థింగ్ ఎక్కువగా టైట్ ఇన్నర్వేర్స్ వేసుకోకండి అండ్ బ్రీతబుల్ ఫ్యాబ్రిక్స్ వేసుకోండి. ప్రజెంట్ చాలా కైండ్ ఆఫ్ బ్రాస్ అయితే వచ్చాయి, పుషప్ బ్రాస్ అని, ప్యాడెడ్ బ్రాస్ అని, నెక్స్ట్ తర్వాత వైర్డ్ బ్రాస్ అని, నాన్ వైర్డ్ బ్రాస్ అని, ఇలా చాలా చాలా రకాల బ్రాస్ బ్రాస్ అయితే వచ్చాయన్నమాట అమ్మాయిలకి. బట్ మీరు ఎప్పుడు కూడా వైర్డ్ బ్రాస్ అనేది వేసుకోకండి. Because wired brass వేసుకుంటే ఏమవుతుంది అంటే కింద సైడ్ బ్లడ్ సర్క్యులేషన్ అనేది ఆపేస్తుంది అనమాట టైట్నెస్ వల్ల. So mostly prefer non wired bras and loose గా కొంచెం బ్రీతబుల్ ఫ్యాబ్రిక్ ఉన్న బ్రాస్ ని ప్రిఫర్ చేయండి. సింథటిక్ are padded వీటన్నిటిని వేసుకోండి, అకేషన్ కి తగ్గట్టు వేసుకోండి, బట్ ఇమీడియట్ గా చేంజ్ చేసేసుకోండి. సో that blood circulation అన్నది మంచిగా ఫామ్ అయ్యి ఎటువంటి ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయి. అండ్ వన్ మోర్ థింగ్ ఏంటి అంటే నైట్ టైం ఎప్పుడు కూడా don't just sleep in a very free clothes అనమాట. నేను ఎందుకు చెప్తున్నాను అంటే తెలుగులో చెప్పడానికి నాకు మరీ ఇబ్బందిగా ఉంది, అందుకే ఇంగ్లీష్లో చెప్తున్నాను ఈ సెంటెన్స్ ఒకటే. See, just don't wear any kind of innerwears in the night time and just just sleep in the very free clothes అనమాట. చాలా ఫ్రీగా ఉన్న క్లోత్స్ లో పడుకోండి. ఇప్పుడు నైటీస్ వేసుకున్నాం అనుకో, just wear only the nighty, don't wear any kind of things, so that at least night మనం పడుకున్నప్పుడు బ్లడ్ సర్క్యులేషన్ అన్నది చాలా బాగా ఫ్లో అవుతుంది. దీనికి ఎంబారస్ గా ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు, because ఎందుకంటే ఇంట్లో అందరూ మనకు తెలిసిన వాళ్ళే ఉంటారు. అండ్ మోస్ట్లీ ఇప్పుడు మ్యారీడ్ అయ్యాము అంటే మనకు ఓన్లీ ఇంట్లో హస్బెండ్ ఉంటారు. So sleep in a very free clothes అనమాట. సో that ఏంటి అంటే అది మన health కూడా చాలా మంచిది. And one more thing, when it comes to the vaginal health, vaginal health అనేది చాలా ఇంపార్టెంట్. ఈ ఈ కాలంలో ప్రజెంట్ ఉన్న యాడ్స్ ప్రకారంగా, నెక్స్ట్ అడ్వర్టైజ్మెంట్ ప్రకారంగా చాలా ఏం చేస్తున్నారు అంటే వజైనల్కి ఈ క్రీమ్ వాడండి, వెజైనల్ వజైనల్ హైజీన్కి ఈ స్ప్రేస్ వాడండి ఆర్ క్రీమ్స్ వాడండి, చాలా చాలా రకాల ప్రోడక్ట్స్ అయితే వస్తున్నాయి అనమాట. సో అవన్నీ ప్రోడక్ట్స్ ఏమీ వాడకండి, because vaginal కి వజైనల్ హై vagina సారీ మన vaginal health అన్నది బాగా ఉండాలి అంటే మన ఎటువంటి క్రీమ్స్ వాడాల్సిన అవసరం లేదు. It it self cleans అనమాట. So don't just use any kind of products in that private area, because మనకి ఆ ప్రోడక్ట్స్ వల్ల చాలా ఇన్ఫెక్షన్స్ రావచ్చు, because అందులో ఉన్న కెమికల్స్ వల్ల చాలా ప్రాబ్లమ్స్, health ఇష్యూస్ రావచ్చు, హార్మోనల్ అప్ అండ్ డౌన్స్ అవ్వచ్చు, చాలా జరుగుతాయి. మనం చేసేది చాలా చిన్న పని, బట్ లోపల మనకి జరిగేది చాలా పెద్ద పెద్ద నష్టాలే జరిగిపోతాయి. అండ్ ఇంకొకటి, పీరియడ్ స్టాపింగ్ పిల్స్ అన్నది చాలా మంది వేసుకుంటూ ఉంటారు. ఈ మధ్య చాలా ఫ్యాషన్ అయిపోయింది, అది కూడా అవాయిడ్ చేసేసేయండి. Don't wear any kind of pills. నేను ఇంతవరకు నేను ఎప్పుడు వేసుకోలేదు. సో ఏదైనా అవసరం వచ్చింది అంటే కన్సల్ట్ డాక్టర్ ఫస్ట్ అండ్ మీ health checkup మొత్తం చేయించుకోండి. అదేదో మనకి చాక్లెట్స్ దొరికినట్టు, జెమ్స్ దొరికినట్టు సీదా మెడికల్ షాప్కి వెళ్ళి తెచ్చుకొని వేసేసుకోవద్దండి, because it impacts a lot hormonal hormonal balance అనేది చాలా, హార్మోన్స్ the అన్నది చాలా దెబ్బతీస్తుంది. సో దాని వల్ల చాలా నష్టాలు జరుగుతాయి మనకి. Don't wear that kind of pills without any taking without taking any prescription or something like that. And ఇంకొకటి ఏంటి అంటే మన వజైనల్ హెల్తీగా ఉండాలి అంటే సి వామ్ వాటర్ ని ఒక టబ్ లో తీసుకోండి. మనం బట్టలు ఉతికే టబ్ ఉంటుంది కదా, ఆ టబ్ లో వామ్ వాటర్ వేసుకొని అందులో కూర్చోండి మీరు, అంతే. సో ఒక ఫైవ్ టెన్ మినిట్స్ అలాగే కూర్చోండి.
మంచిగా హీల్ అవుతుంది అండ్ మంచిగా క్లీన్ అవుతుంది. You feel so relax అనమాట. అండ్ నెక్స్ట్ పాయింట్ వచ్చేసి, మనకి పీరియడ్స్ వచ్చినప్పుడు ముఖ్యంగా మన ప్యాడ్స్ అనేది చాలా ఫ్రీక్వెంట్ ఇంటర్వెల్స్ లో చేంజ్ చేయాలి. అరే ప్యాడ్ ఫుల్ అవ్వలేదు అని చెప్పేసి అలాగే ఉండకండి. ఎవ్రీ ఫోర్ అవర్స్ అది ఫుల్ అయినా ఫుల్ అవ్వకపోయినా రెగ్యులర్ ఇంటర్వెల్స్ లో చేంజ్ చేయండి. And always keep your private area dry. వెట్గా అస్సలు చూసుకోకండి. Whatever it may be, dry ఉండడానికి ట్రై చేయండి. Because summer వస్తుంది నెక్స్ట్. మనకి స్వెట్ వచ్చినా లేదంటే మన క్లాత్స్ వెట్ అయినా ఏది అయినా change it immediately, so that మనకి ఎటువంటి ఇన్ఫెక్షన్స్ ఆర్ ఎల్స్ ఎనీథింగ్ ఏది రాకుండా ఉంటుంది. సో if possible ప్లా ప్యాడ్స్ ప్లేస్లో మీరు ఒక్కసారి గైనకాలజిస్ట్ని కన్సల్ట్ అయ్యి even you can use the menstrual cups also. Menstrual cups అనేవి చాలా చాలా మంచిగా వర్కౌట్ అవుతాయి. But tampons, I don't have any idea of tampons. అవి ఎలా వర్క్ వర్క్ అవుతుందో నాకైతే తెలియదు. బట్ నేను మెన్స్ట్రల్ కప్ని అయితే నేను యూస్ చేశాను and it is very worth. మనకు ఒక్కసారి కాస్ట్ ఉన్నా కూడా fifteen hundred twelve hundred charge అయినా కూడా మనకి ఒక్కసారి మనం కొని పెట్టుకుంటే సరిపోతుంది. It comes, see, only girls చూస్తున్నారు. ఐ నేను ఎటువంటిగా ఏమంటారు, నేను షైగా ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు. Because కొంతమందికి తెలిసి ఉంటుంది, కొంతమందికి తెలియకపోవచ్చు. And most of the people social మీడియాలో మాట్లాడకపోవచ్చు ఇలాంటి విషయాలు. బట్ మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటి అంటే ఇలాంటివి మనకు తెలియాలి. యాజ్ ఏ ఉమెన్గా మనకు అన్ని తెలిసి ఉండాలి కాబట్టి నేను మాట్లాడుతున్నాను. మెన్స్ట్రల్ కప్స్ వచ్చేసి మనం మనకి చాలా easy to use and but అందులో మీరు ఎప్పుడైనా మీరు మెన్స్ట్రల్ కప్స్ గురించి మీరు ఎప్పుడైనా మెన్స్ట్రల్ కప్స్ బై చేసే ముందు దాని సైజెస్ ఒకటి చెక్ చేసుకోండి. ఈసారి ఎప్పుడైనా నాకు కుదిరినప్పుడు డీటెయిల్ ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను మీకు దాని గురించి. Short video or long video ఎక్కడ కుదిరితే అక్కడ డీటెయిల్ ఇన్ఫర్మేషన్ అయితే చూపిస్తాను, ఏ బ్రాండ్స్ అయితే బాగుంటాయి వీటి గురించి అని చెప్పేసి. అండ్ వన్ మోర్ థింగ్ ఏంటి అంటే మన vaginal health బాగుండాలి అంటే probiotics is very most important. మన బాడీకి చాలా నీడ్ అనమాట. కర్డ్ అన్నది బాగా తినండి. ఆర్ ఎల్స్ మీరు కర్డ్ తినలేకపోతున్నారు అంటే have butter milk every day. మనకి మంచి ప్రోబయోటిక్స్ ఇస్తుంది. సో that yeast infection నుంచి ప్రివెంట్ చేస్తుంది అనమాట. ఈస్ట్ ఇన్ఫెక్షన్స్ అన్నవి ఈ రీజన్స్ వల్లనే వస్తాయి, ఇంకే రీజన్స్ వల్ల రావు. సి, మనం బయట నుంచి మనం ఎంత ప్రొటెక్ట్ చేస్తామో అది లోపల అంత హెల్దీగా ఉంటుంది. మనం బయట నుంచి ఎంత ప్రొజెక్ట్ ప్రొటెక్ట్ చేయకుండా కేర్లెస్ గా ఉండి వాష్డ్ క్లాత్స్ వేసుకోకుండా ఎంత ఇదిగా ఉంటామో అంత ఇన్ఫెక్షన్స్ ఆర్ ఎల్స్ అంత హార్మోనల్ ఇంబ్యాలెన్సెస్ అవుతూ ఉంటాయి. సో మన గురించి మనం కేర్ తీసుకోవాలి అండ్ మన క్లాత్స్ గురించి మనం కేర్ తీసుకోవాలి. Always use a cotton cloth, cotton inner wear, so that ఏంటి అంటే కొంచెం బ్రీతబుల్ ఫ్యాబ్రిక్స్ కాబట్టి ఎటువంటి డిస్కంఫర్ట్ are అన్ఈజీగా ఉండదన్నమాట. అండ్ జీన్స్, ఈ కాలంలో జీన్స్ చాలా వేసుకుంటూ ఉంటాం కదా, ఏం చేద్దాం, ట్రెండ్ ఫాలో అవ్వాలి తప్పదు. బట్ లాంగ్ రన్లో వేసుకోకండి. మోస్ట్లీ మనం మనకి ఎక్కువగా బ్లడ్ సర్క్యులేషన్ అవ్వాలి మన బాడీలో. ఎంతైతే బ్లడ్ సర్క్యులేషన్ అవుతుందో మన బాడీ అంతే హెల్తీగా ఉంటుంది. So yes, take bath Every day. ఇంక ఇవన్నీ మనకు తెలిసినవే. ఇవన్నీ కొంచెం మనం ఇంప్లిమెంట్ చేసుకుంటే మన లైఫ్ స్టైల్లో ఈ చిన్న చిన్న విషయాలే, ఇవి చాలా చిన్న చిన్న మైన్యూట్ థింగ్సే. వీటిని మనం ఫాలో అయ్యాము అంటే మన vaginal health అనేది చాలా బాగుంటుంది. At the same time even as a ఉమెన్గా మన health అనేది చాలా ఇంపార్టెంట్. మనం బాగుంటేనే ఇంట్లో అందరూ బాగుంటారు. సో మనం బాగుండాలి అంటే మన లైఫ్ స్టైల్, ఫుడ్, ఎవ్రీథింగ్, మన health, ఎవ్రీథింగ్ మనం కరెక్ట్గా చూసుకోవాలి అనమాట. అంతే ఈ video. Thank you so much for watching this video. నేను చెప్పాలి అనుకున్న ఇన్ఫర్మేషన్ నేను చెప్పాననే అనుకుంటున్నాను. అండ్ ఎస్, క్రాన్బెర్రీస్ కూడా మీ డైలీ లైఫ్లో ఇంక్లూడ్ చేసుకోండి. అది కూడా మనకి చాలా బాగా వర్క్ అవుతుంది అనమాట. మన health మంచిగా ఉంటుంది. అంతే ఈ vlog. Thank you so much for watching this video. Bye.